మీరు అన్నట్టు రేవంత్‌ను కాపాడుతుంది మోడీ అంటున్నారు, విరుద్ధమైన పార్టీలు రెండు, కాంగ్రెస్, బీజేపీ. అసలు రేవంత్‌ను ఆయన ఎందుకు కాపాడుతాడు? ఈ విషయాలన్నింటి మీద రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడు?
రమణ గారు, మీరు కూడా ఒక తెలంగాణ బిడ్డ. తెలంగాణ ఉద్యమంలో మీరు కూడా మనసు పెట్టి కొట్లాడినటువంటి వాడు. తెలంగాణ రాజకీయాలు, తెలంగాణకు శక్తులు, తెలంగాణ వ్యతిరేక శక్తులు, తెలంగాణ అనుకూల శక్తులు ఎవరు, తెలంగాణ రాజకీయాలు ఎవరు, ఎట్లా ఉన్నాయి, ఎట్లా జరిగినాయి, ఏం జరిగినాయి, ఏ పరిస్థితుల్లో తెలంగాణ తెచ్చుకున్నాం మీకు కూలంకుషంగా తెలుసు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది అందరు కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటున్నారు. అది ఉత్త అబద్ధం. కేవలం కాంగ్రెస్ కండువా కప్పుకొని ఉన్నటువంటి కాంగ్రెస్ కండువా కప్పుకొని ఉన్నటువంటి ఎన్డీఏ బి టీం ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం కాదు ఇక్కడ ఉన్నది. కేవలం కాంగ్రెస్ జెండా కండువా మాత్రమే కప్పుకున్నాడు Revanth Reddy. Chandrababu Naidu, నరేంద్ర మోడీ. Chandrababu Naidu ఏ కూటమిలో ఉన్నాడు? ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు. ఎన్డీఏ కూటమి నాయకుడు ఎవరు? నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ, Chandrababu Naidu ఇద్దరు కలిపి నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. ఇంకా చెప్పాలంటే తెలుగుదేశం ప్రభుత్వం ఇది, Chandrababu Naidu ప్రభుత్వం. Chandrababu Naidu ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నది, ఇక్కడ తెలంగాణలో ఉన్నది. దానికి ఇక్కడ గోదావరి నదీ జలాల విషయంలో జరుగుతున్నటువంటి వ్యవహారం వంచన ద్రోహం కానీ, కృష్ణానది జలాలకు జరుగుతున్నట్టు నద నదుల విషయంలో కానీ, గడిచిన రెండేళ్లలో జరుగుతున్నటువంటి వ్యవహారం కానీ, ఇంకా చాలా విషయాలు కానీ, తెలంగాణ ఆనవాళ్లకు సంబంధించి కానీ, తెలంగాణలో ప్రభుత్వ సలహాదారుల పేరు మీద జరుగుతున్నటువంటి నియామకాలకు మించినటువంటి విషయం కానీ, చాలా పరిపాలనా వ్యవహారాలలో జరుగుతున్నటువంటి వ్యవహారాలు అన్నీ కూడా ఇవాళ అద్దం పడుతున్నాయి నేను చెప్పిన దానికి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవన్నీ కూడా ఎవరు సమాధానం చెప్పాలంటే ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాలకి కాంగ్రెసు రాహుల్ గాంధీ ఆదేశాలకు అనుగుణంగానో రాహుల్ గాంధీకి తెలుసో జరుగుతున్నాయి అనుకుంటే ఇంకా అది నేను అంత నేను కూడా జర్నలిస్ట్గా పనిచేసినటువంటి వాడిని, నేను అంత అమాయకుండా అంత లోతైన అవగాహన పరిజ్ఞానం లేకుండా ఉన్నటువంటి వాడిని కాదు. కాకపోతే ఇవాళ రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అధికారం కోల్పోయి ఓ మూడు రాష్ట్రాలకే పరిమితమైంది కాబట్టి, తెలంగాణ అందులో బలమైన రాష్ట్రం కాబట్టి ఇక్కడ ఏమీ అనలేని పరిస్థితుల్లో వీళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక వనరులకి ఇది ఒక తెలంగాణ ఒక పెద్ద వనరుగా ఉంది కాబట్టి ఒక డిపెండెంట్ పార్టీగా మారిపోయింది అది కాంగ్రెస్ పార్టీ. అందుకోసమే Revanth Reddy వాళ్ళని ఇండైరెక్ట్గా ఇంకో మాట లేపాలంటే బెదిరించి తను రా కాంగ్రెస్ పార్టీని బెదిరించి ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. Chandrababu Naidu, నరేంద్ర మోడీ ఆదేశాలకు అనుగుణంగా ఇక్కడ నడు కొనసాగుతున్నది ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం కాదు.